హలో అండి, మా ఆవకాయ పచ్చడి వీడియోస్ చూసారా? పార్ట్ 1, పార్ట్ 2 చూడకపోతే వెంటనే చూసేయండి. చూసారు కదా, మేము జాడీలో వేసేసాక 3 డేస్ స్టోర్ చేసుకున్నాక ఇలాగా మూడో రోజు ఇలా ఎండలో పెట్టుకోండి. జాడీ అనేది ఒక రోజు అంతా ఎండలో పెట్టుకుంటే మంచిది. సో పచ్చడి చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ అనేది చూసారా అండి ఎలా వచ్చిందో, గరుకు గరుకుగా. ఎందుకంటే మనం ఆవపిండి అనేది మనం గరుకుగా చేసుకున్నాము, పేస్ట్లా చేసుకుంటే ఆ గ్రేవీ కూడా పేస్ట్లా ఉంటుంది. సో ఇలా అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మా ఆవకాయ పచ్చడి ఎలా ఉందో మేము టేస్ట్ చేసి చెప్పేస్తాము. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇదిగోండి మా అక్క అయితే తిని ఎలా ఉందో చెప్తుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు ఆవకాయ పచ్చడిలో ముద్దపప్పు లేకపోతే ఎలా, కొంచెం వేడి వేడి ముద్దపప్పు అలాగే కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు కదండి. మీలో ఎంతమందికి ఇష్టం ఆవకాయ పచ్చడి ముద్దపప్పు అంటే? మాకైతే చాలా ఇష్టం. ఇది కూడా సూపర్ ఉంది, అదిరిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.